బ్రహ్మదో పూర్ణం దదాతి మధవ్యో ధానేతి ఏకదా బ్రహ్మణో భరతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి. ఆనందమంగళ నీరాంజన దీపం దర్శయామి. సహ కుటుంబానాం శ్రీ శుభానందదేవి కరుణకటాక్ష సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః. నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మమ ఉపాత్త సమస్త దుర్భిక్షద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భారతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావరియోః మధ్యదేశే త్రివేణీ సంగమే అనండి. కాళేశ్వర ముక్తీశ్వర దివ్యచరణ సన్నిధౌ స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంతర్తౌ వైశాఖమాసే కృష్ణపక్షే
ఉత్తరాయణే వసంతర్తౌ వైశాఖమాసే కృష్ణపక్షే
దశమ్యాం బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గ్రహగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః
దశమ్యాం బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గ్రహగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః
బాలకాయ గోత్రోద్భవస్య రాజేంద్రనామధేయస్య ధర్మకాంతాయాः జమునా నామధేయవత్యాः మమ ధర్మపత్ని సమేతః అహం మమ జన్మ అభ్యాసాత్ జన్మ ప్రభృతి ఏతత్ క్షణపర్యంతం మధ్యే వర్తిని కాలే బాల్య కౌమార యౌవన వృద్ధత్వేషు జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థాసు మనః రహసి ప్రకాశే చ జ్ఞానతః అజ్ఞానతశ్చ కృతానాం సర్వేషాం పాపానాం అపనోదన ద్వారా సతతం శుభఫలాః అవాప్తి అర్థం మమ పితృసంబంధ దోషవశాత్ మాతృసంబంధ దోషవశాత్ శ్వశుర సంబంధ దోషవశాత్ ఉద్యోగ సంబంధ వ్యాపార సంబంధ ఆరోగ్య సంబంధ దోష వశాచ్చ సమస్త దోష నివృత్తి ద్వారా మమ పరమేశ్వర అనుగ్రహేణ సకల శుభాః అవాప్తి అర్థం త్రివేణీ సంగమే సరస్వతీ పుష్కర సమయే పవిత్ర సరస్వతి పుష్కర స్నానం అహం కరిష్యే.
2 సంవత్సరాలకు ఒకసారి పుష్కర స్నానం ఆచరించేటువంటి సాంప్రదాయం భారతదేశంలో వేల వేల సంవత్సరాలుగా ఆచరిస్తున్నటువంటి సనాతన ధర్మం. గోదావరి ప్రాణహితలో భాగంగా అంతర్వాహినిగా ప్రవహించేటువంటి సరస్వతి పుష్కరాలు ఈ సంవత్సరం జరుపుకోవడం తెలంగాణ యావత్ ప్రజానీకానికి శుభం. ఈరోజు మొన్ననే గంగా నదిలో 144 సంవత్సరాలు ఒక అరుదైనటువంటి అవకాశం వస్తే కోటాను కోట్ల మంది భారతీయులు ఆ స్నానాన్ని ఆచరించి సర్వేజనో సుఖినో భవంతు అని చెప్పి మనం మాత్రమే కాకుండా ప్రపంచ ప్రజలంతా కూడా చల్లగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి మనం వేడుకోవడం జరిగింది. భారతదేశం ఒకనాడు ప్రపంచానికే ఆది గురువుగా, విశ్వగురువుగా వెలిసిల్లినటువంటి దేశం. అనేక వేదాలని, అనేక రకాల సంస్కృతులని, సాంప్రదాయాలని, మానవ విలువలని అందించినటువంటి దేశం భారతదేశం. ఈ పరాయి పాలకుల యొక్క దుర్మార్గాల వల్ల మన చరిత్ర కొంత కనుమరుగైపోయింది. మన సనాతన ధర్మం, మన విశ్వాసాలు కొంత ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో ఉండే. కానీ ఇవాళ మళ్ళీ భారతదేశం తన పూర్వ వైభవాన్ని మోడీ గారి నాయకత్వంలో సంతరించుకుంటా ఉంది.
మన సాంప్రదాయాన్ని, మన విలువలని, మన విశ్వాసాలని సమున్నతంగా నిలిపేటువంటి మోడీ గారు భారతదేశ వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు గొప్పగా నిర్వహిస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో మళ్ళీ భారతదేశం విశ్వగురు స్థానాన్ని అధిరోహించాలని, దాన్ని మళ్ళీ విశ్వగురు స్థానంలో నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సరస్వతి పుష్కరాల సందర్భంగా మేము కూడా తెలంగాణ రాష్ట్రంలో మంచి వర్షాలు పడి పాడి పంటలతో ప్రజలందరూ కూడా ఏ సమస్యలు లేకుండా మంచి జీవితం గడిపే భాగ్యం కలగాలని చెప్పి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. రాబోయే కాలంలో ప్రజల ఆశీర్వాదం భారతీయ జనతా పార్టీకి నిండుగా ఉండాలని, నరేంద్ర మోడీ గారికి ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది.
అన్న ముందుకు వస్తాను. पहले बताना पड़ता है, ऐसे डायरेक्ट चढ़ने से नहीं, दूसरे प्रोटोकॉल के हिसाब से होता है।